శరణ్యను దర్శన్ బైక్ మీద తీసుకొని వస్తూ ఉంటే ఇక్కడ ఆపండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకండి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అమ్మ వాళ్ళు మిమ్మల్ని చూస్తే ఇప్పుడే వెళ్ళనివ్వరు, హడావిడి చేస్తారు, అందుకే ఇక్కడే వదిలేయండి అని శరణ్య చెప్పడంతో అది కూడా నిజమేలేండి అని చెప్పి దర్శన్ బైక్ ఆఫ్ చేస్తాడు. ఇక శరణ్య దిగిపోతుంది. సరే శరణ్య గారు బై అని చెప్పి దర్శన్ చెప్పడంతో సరే అండి అని శరణ్య ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏడ్చుకుంటూ ఇంటి దగ్గరకు వస్తుంది. ఇంట్లో అడుగు పెట్టబోయి తనకి తప్పు జరిగిందని చెప్పి అర్థం చేసుకొని బయట నీళ్లు ఉంటే తలపైన నీళ్లు పోసుకుంటూ ఉంటుంది. ఇక కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది శరణ్య. అలా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే అనన్య వెనక నుంచి చూస్తూ ఉంటుంది. కాసేపటికి అనన్య శరణ్య దగ్గరకు వచ్చి, ఉసే శరణ్య ఏం జరిగిందే, ఎందుకు అలా ఇంటి బయటే తలపై నుంచి నీళ్లు పోసుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ అక్క అని చెప్పి అనన్యను హగ్ చేసుకుంటుంది. ఏమైందే, నిన్ను చూస్తుంటే నాకు కంగారుగా ఉంది, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే, అక్క ఘోరం జరిగిపోయిందక్క, నా జీవితం నాశనం అయిపోయిందక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ జరిగిందంతా కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది, ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిస్తే అమ్మా నాన్నలు ప్రాణాలతో ఉంటారా, చచ్చిపోతారే, నువ్వు వెనుక నుంచి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వవే, ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పొద్దు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఫ్రెష్ అవ్వడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో నా చెల్లెలి జీవితం నాశనం అయిపోయిందే అని చెప్పి అనన్య ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేసి పకపకమని నవ్వుకుంటూ, నన్ను క్యారెక్టర్ లేదంటుందా నీ అత్త, అందుకే ఆ స్థానంలో నిన్ను నిల్చోబెట్టానే, నీ అమ్మా నాన్నలైన గీతా విశ్వనాథంలో నన్ను మ్యానిపులేట్ చేసేసి నాకు జరగాల్సిన పెళ్లిని నీకు జరిపిస్తారా, ఇప్పుడు ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తానే అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంచన ఇంటికి వస్తుంది. అమ్మి అది ఇంటికి వచ్చిందా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. దాని ముఖ చిత్రం ఏందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఏముంది అక్క, నా జీవితం అన్యాయం అయిపోయిందక్క, నా జీవితం నాశనం అయిపోయిందక్క అని చెప్పి ఏడుస్తుంది. అప్పుడు నా డైలాగ్ ఏంటో తెలుసా? అయ్యయ్యో నా చెల్లెల జీవితం నాశనం అయిపోయిందే, అన్యాయం అయిపోయిందే అనేది నా డైలాగ్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కాస్త ఆలస్యమైనా మంచి పని చేసావమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడేముంది, దాని సంగతి ముందు ముందు ఉంటుంది అని చెప్పి కాంచన అనన్యతో చెప్పి వెంటనే ఫోన్ తీసుకొని శరణ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏందమ్మి ఈ పిల్ల ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏడుస్తుంది కదా, ఎత్తుతుందిలే, మళ్ళొకసారి చేసి చూడు అని అనన్య చెప్పడంతో కాంచన రెండోసారి శరణ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో, ఏంటి పెళ్లి కూతురా, నువ్వు త్వరలో పెళ్లి పీటలెక్కాల్సింది గెస్ట్ హౌస్లో ఎవరితోనో అని కాంచన అంటూ ఉంటే, ఎవరు నువ్వు అని చెప్పి శరణ్య ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. గెస్ట్ హౌస్లో జరిగింది, నువ్వు చేసింది అంతా చూసిందాన్ని.
అని కాంచన ఫోన్లో గొంతు మార్చి శరణ్యతో చెప్తూ ఉంటుంది. గెస్ట్ హౌస్ ఏంటి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అయ్యయ్యో, నువ్వు ఏం చూడకపోయినా అక్కడ ఏం జరిగిందో మొత్తం వీడియోలు ఫోటోలతో సహా నా దగ్గర ఉన్నాయి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏదో అందంగా ఉన్నావని చెప్పి వాడెవడో మానభంగం చేస్తే వాడిని చంపేస్తావా అని కాంచన అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా చెప్తున్నావంటే నువ్వు అక్కడే ఉన్నావా, నువ్వే ఇదంతా కావాలని చేశావా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఎంత తెలివైన దానివే, చాలా చక్కగా కనిపెట్టేశావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నా జీవితాన్ని ఇలా నాశనం చేశావు చెప్పు అని చెప్పి శరణ్య కాంచన్ని అడుగుతూ ఉంటే అదంతా చెప్పాలంటే చాలా టైం పడుతుందిలే, కానీ నా దగ్గర ఉన్న వీడియోలు ఫోటోలు ముందు మీ అమ్మకు పంపించమంటావా, మీ నాన్నకు పంపించమంటావా, లేకపోతే మీ అత్తకు పంపించమంటావా చెప్పు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ ఆ వీడియోలన్నీ డిలీట్ చేయండి ముందు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నేను చేయాలంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం చేయాలి అని శరణ్య ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నా దగ్గర ఉన్న వీడియోలు ఫోటోలు డిలీట్ అవ్వాలంటే మీ అత్త ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి ఇరవై నాలుగు గంటల్లో ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అలా నేను చెప్పినట్టు చేయలేదే అనుకో, ఈ వీడియోలు ఫోటోలు ముందు మీ అమ్మకొస్తాయి, తర్వాత మీ నాన్నకొస్తాయి, తర్వాత మీ అత్తకు పోతాయి, తర్వాత మీడియాకు కూడా వెళ్తాయి అని చెప్పి కాంచన ఫోన్ కట్ చేస్తుంది. ఇక శరణ్య ఏడుస్తూ బెడ్ మీద పడుకుండిపోతుంది. ఇక మరోవైపు ఆనంద వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు మొదలవుతాయి. ఇక లీలావతి ఫోన్లో ఇలా చెప్తూ ఉంటుంది, మెహందీ ఫంక్షన్కి అందరూ కూడా రెండు రోజుల ముందు రావాలి, టైం కుదరలేదు, వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదంటే కుదరదు, ఇక్కడికి వచ్చేసేయండి, అన్ని అరేంజ్మెంట్స్ నేను చేస్తాను అని చెప్పి లీలావతి ఫోన్లో చెప్తూ ఉంటుంది. మరోవైపు కోటేశ్వరరావు కూడా మా దర్శన్ బాబు పెళ్లిలో భోజనాల గురించి అందరూ జీవితాంతం గుర్తు పెట్టుకునేలా చెప్పుకోవాలి, అలా ఉండాలి భోజనాలు, అందుకే మీ క్యాటరింగ్ వాళ్ళని చూసాము అని కోటేశ్వరరావు కూడా ఫోన్లో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి ఇంట్లోకి వస్తూ ఉంటే ఆనంద మెహందీ వాళ్ళని రెండు రోజుల ముందే రమ్మన్నాను అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. భోజనాల వాళ్ళకు కూడా క్యాటరింగ్ చెప్పేశానమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటే రాజేశ్వరరావు, ఆనంద భైరవి, లీలావతి కోటేశ్వరరావును చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పండు ఏదో లగేజ్ తీసుకొని ఇంట్లోకి జరగండి అబ్బా అమ్మా జరగండి అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటాడు. ఆగుమావయ్య ఆగుమావయ్య అని చెప్పి రోహిత్ అంటూ ఉన్నా కూడా రోహిత్ మాటలు వినిపించుకోకుండా పండు లగేజ్ అంతా తీసుకొచ్చి కింద పెడుతూ ఉంటాడు. అల్లుడు నువ్వు మహా తెలివిగల్లోడివి, లగేజ్ని అక్కడే అందుకోవచ్చు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అందుకోకపోతే అని చెప్పి పండు రోహిత్ని అంటూ ఉంటాడు. అవునరా రోహిత్, నువ్వు కూడా కాస్త సహాయం చేసి ఉండాల్సింది అని కోటేశ్వరరావు అంటూ ఉంటే అది కాదు నానా, మామయ్య దర్శన్ పెళ్ళంతా కూడా తన ఒంటి చేతిపై వేసుకొని చేస్తానని చెప్పి అమ్మకు మాట ఇచ్చాడంట, అందుకని చెప్పి నేను మామయ్యకు హెల్ప్ చేయలేదు, నేను మామయ్యకి హెల్ప్ చేస్తే గనక మామయ్య మాట తప్పినట్టు అవుతుంది కదా అని రోహిత్ అంటూ ఉంటే ఆనంద భైరవి రోహిత్ కామెడీ చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అవును, ఈ లగేజ్ అంతా ఏంటి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పెళ్లిలో అందరూ ఒకటే కాస్ట్యూమ్ వేసుకోవాలని చెప్పావంట కదక్క, అందుకే దగ్గరుండి కుట్టించుకొని వచ్చాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పెళ్ళే కాదు, ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా అందరూ ఒకటే కాస్ట్యూమ్స్ వేసుకోవాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. అదే ఎందుకక్కయ్యా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ కుటుంబం అంతా ఒకటని చెప్పడానికి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటే ఆనంద భైరవి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటాడు. ఏంట్రా దర్శన్, ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. పెళ్లి దగ్గర పడుతుంది కదా, అందుకే హుషారుగా ఉన్నట్టున్నాడు అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. పెళ్లి దగ్గర పడుతున్నందుకు కాదు పెద్దనాన్న, పెళ్లి ఆగిపోతున్నందుకు అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అల్లుడు ఇప్పుడు పెళ్లి బట్టలు తీసుకొచ్చాను చూస్తావా అని పండు అడుగుతూ ఉంటే ఇప్పుడు కాదులే, వీటన్నిటిని లోపల పెట్టు, తర్వాత చూస్తాడులే అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో సరే అక్కయ్య అని చెప్పి పండు బట్టలన్నీ కూడా తీసుకెళ్లి లోపల పెట్టబోతూ ఉంటే రోహిత్ హెల్ప్ చేస్తానంటూ ఉంటే వద్దల్లుడు, నేనొక్కనే నా ఒంటి చేతిపై దర్శన్ అల్లుడు పెళ్లి చేస్తాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య ఏడ్చుకుంటూ అనన్యను తీసుకొని బయటకు వస్తుంది. ఏమైంది శరణ్య అని అనన్య అడుగుతూ ఉంటుంది. నాకు జరిగిన అన్యాయం గురించి నీకు చెప్పాను కదక్క, దాన్ని ఎవరో వీడియో తీశారంట అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వీడియో తీయటం ఏంటే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఎవరో తెలియదక్క, ఎవరో నాకు ఫోన్ చేసి నేను వీడియో తీశాను, అంతా ఆ వీడియో నా దగ్గర ఉంది, నీ అంతట నువ్వు ఇరవై నాలుగు గంటల్లో ఆనంద భైరవి ఇంటికి వెళ్ళి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పకపోతే కనుక ఆ వీడియోని ముందుగా అమ్మ నాన్నలకు షేర్ చేస్తారంట, తర్వాత సోషల్ మీడియాకు కూడా షేర్ చేస్తారంటక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం బయటకు వస్తే ఏమైనా ఉందా, ఇంటిల్లి పాది ఉరేసుకొని చచ్చిపోవాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. లేదక్క, ఈ విషయం వెంటనే అమ్మా నాన్నలకు చెప్పాలి అని శరణ్య అంటూ ఉంటుంది. ఆ మాట విని అనన్య టెన్షన్ పడుతూ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అమ్మా నాన్నలకు ఏమని చెప్తావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. లేదక్క, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను, ఇప్పుడే అమ్మా నాన్నలకు చెప్తాను అని శరణ్య చెప్తూ ఉంటే వద్దే చెప్పొద్దు అని అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం అమ్మ శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అదిగో నాన్న పిలుస్తున్నాడు, నాన్నకు ఈ విషయం చెప్తాను, ఎలా చెప్పాలి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే వద్దే చెప్పొద్దు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. లేదక్క చెప్పేస్తాను అని చెప్పి శరణ్య విశ్వనాథం దగ్గరకు వెళ్తుంది. ఏంటి నాన్న పిలిచారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటే అలా ఉన్నావు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాన్న మీతో నేను కాస్త మాట్లాడాలి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలమ్మా చెప్పు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఏముంటుందండి, పెళ్లి గురించి ఏదో మాట్లాడాలనుకొని ఉంటుంది, మీరు తీసుకొచ్చిందేంటో అది చూపించండి ముందు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం బాక్స్ ఓపెన్ చేసి ఏం తీసుకొచ్చానో చూడు శరణ్య అని చెప్పి ఇన్విటేషన్స్ బయటికి తీస్తాడు. శరణ్య పెళ్లి కార్డులు వచ్చేసాయి, ఎంత బాగున్నాయో చూడమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు.
దాని సెలక్షనే కదండి అంతా అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇక విశ్వనాథం పెళ్లి కార్డు చూడమని శరణ్యకు ఇస్తూ ఉంటే శరణ్య పెళ్లి కార్డు చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏమండి, ఈ పెళ్లి జరిగిపోగానే మన తలపై నుంచి భారం దిగిపోయింది అనుకోవటం కాదండి, వెంటనే దీని పెళ్లి కోసం మనం మొక్కిన మొక్కులన్నీ కూడా తీర్చాలి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అలాగే గీత, మనం అడగకుండానే వరం ఇచ్చింది ఆనంద భైరవి అయితే మనం కోరిన కోరికలు తీరుస్తుంది ఆ దేవుళ్ళు, ఆ దేవుళ్ళ మొక్కులు తీర్చకపోతే ఎలా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. శరణ్య తొలి శుభలేఖను దేవుడి దగ్గరకు తీసుకెళ్లి పూజ చేపించాలి, తొలి శుభలేఖ తీసుకెళ్లి కుంకుమ బొట్లు పెట్టి పూజ మందిరంలో పెట్టు అని చెప్పి గీత శరణ్యకు చెప్తూ ఉంటే నాకు ఆ అర్హత లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏమన్నావమ్మా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అర్హత లేకపోవడం ఏంటే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. అది చిన్నపిల్ల కదా, పెద్దవాళ్ళు ఎవరైనా ఈ పని చేస్తే బాగుంటుందని అది చెప్తుంది అని చెప్పి కాంచన కవర్ చేస్తూ ఉంటుంది. అక్క, ఈ పెళ్లి కార్డు తీసుకెళ్ళి నువ్వే పూజ మందిరంలో పెట్టు అని చెప్పి శరణ్య చెప్తూ చెప్తూ పెళ్లి శుభలేఖను అనన్యకిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.